విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
balakotaiah గారు నమస్తే అండి.
నమస్తే కార్తీక్ గారు.
సార్, మనకి తిరుపతి అనంగానే లడ్డు గుర్తుకొస్తుంది, ఏడు కొండలు గుర్తుకొస్తాయి, గుండు కొట్టించుకోవడం ఇవన్నీ కామన్. కానీ ఒక దశాబ్ద కాలంలో చూస్తే తిరుపతి అనంగానే పింక్ డైమండ్ కూడా గుర్తుకొస్తుందండి. ఒక మహానుభావుడు రమణ దీక్షితులు, ఈయన ఎవరో చెప్పకపోయినా లోటస్ పాండ్కి వెళ్ళి మరి జగన్ గారి దర్శనం చేసుకుని పింక్ డైమండ్ కొట్టేశారు, పోర్టులో అక్రమంగా గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారు, Chandrababu naidu బెడ్రూమ్లో ఉంటాయి ఇవన్నీ వెతికితే దొరుకుతాయి అని చెప్పి చాలా హడావిడి చేశాడు ఈయన దాదాపు ఒక ఐదేళ్ల క్రితం. ఇప్పుడు ఇవాళ కట్ చేస్తే సార్ అప్పుడేం అరాచకాలు జరిగినాయో వేగేసే పక్కన పెట్టండి, నిజంగా జరిగాయి ఇలా జరిగి ఉంటే జగన్ గారు సైలెంట్గా ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు కట్ చేస్తే నిన్న ఫ్రెష్గా తెలిసింది ఏంటంటే లడ్డూలో నెయ్యి కాదు వాడేది, కొవ్వు, రకరకాల జంతువుల నుంచి వచ్చినటువంటి యానిమల్ ఫ్యాట్, కొవ్వు కొవ్వు పదార్థాలను వాడారు, నెయ్యి కాకుండా కక్కుర్తిబడి అని చెప్పి బయటపడింది. ఇప్పుడు ఆయన బయటకు వచ్చి, నాకు కామెడీ ఏంటంటే ఇప్పుడు ఆయన బయటకు వచ్చి చెప్తున్నాడు, అవును ఆలయంలో అపచారాలు జరిగినాయి అందుకే నేను దూరంగా ఉంటున్నాను అని. అంటే జనాలు అమాయకులు అనుకుంటున్నారా, లేకపోతే వీళ్ళే తెలివైన వాళ్ళు అనుకుంటున్నారా? అంటే ఎలా చూడాలి సార్ ఈ మొత్తం ఈ రమణ దీక్షితుల వ్యవహారాన్ని?
కార్తీక్ గారు నమస్కారం. రమణ దీక్షితులే రమణ దీక్షితులే పెద్ద దొంగ అండి, మహా దొంగ. జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావటానికి పవిత్రమైన దేవస్థాన దేవస్థానంలోనే తిరుపతి తిరుమల దేవస్థానంలో ఏదో జరిగినట్టుగా అబద్ధాలు ప్రచారం చేసి హిందూ మనోభావాలను దెబ్బతీసి కొంతమంది హిందూ ఓటర్లని Telugu desam Party కి దూరం చేయాలనే కుట్రలో భాగంగా పనిచేసిన వ్యక్తిగానే నేను రమణ దీక్షితులను చూస్తున్నా. మీరు అన్నట్టుగా మరి ఆ రోజు చెప్పాడు ఆయన, పింక్ డైమండ్ని Chandrababu naidu గారే దొంగిలించిందంట, ఆయన బెడ్రూమ్లో పెట్టుకున్నంట, తలగడ దిండి దగ్గర ఉందంట. లోకేష్ గారు కూడా చాలా పూజలు చేసి అటు తిరుపతిలో ఉన్న ఏదో స్వామివారి యొక్క ఆభరణాలను దొంగిలించే ప్రయత్నం చేసిందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. మరి ఈ మధ్య అక్కడ కనిపించట్లా నాకు తెలిసి. మరి ఇప్పుడు ఆయన నంగనాచి తుంగబుర్రలాగా వచ్చేసి అపవిత్ర కార్యక్రమాలు తిరుపతిలో జరిగినాయి అని చెప్పి నేను మాట్లాడుతున్నానంటే అది చాలా విచిత్రంగానే ఉంది. ఎందుకంటే నిజానికి మరి వీళ్ళు ఏమని చెప్పుకుంటారో కానీ మరి ఎలా ఎలా వీళ్ళు దేవదేవుని కొలువులు సేవలు చేశారో, దేవుడికి ఎలా పూజలు చేశారో, ఆ పూజలు చేస్తున్నప్పుడు ఆ మనసు కానీ, ఆ చేతులు కానీ, ఆ కళ్ళు కానీ ఎలా భాషించిందో నాకు తెలియదు. కానీ ఆయన మహాదేవుడు అండి, మహామహాదేవుడు. ప్రపంచంలోని కోట్ల మంది హిందూ ఆరాధ్య భక్తులు కడుపు మార్చుకొని కాలినడకన మొత్తం జీవితాలనే భగవంతునికి ఇస్తూ వస్తున్నారు. అలాంటి దేవునితో రాజకీయాలు చేస్తున్నారు. ఎవడబ్బ సొమ్ము అడగలా దేవుడు. మన బాబు సొమ్ము, మన అయ్య సొమ్ము, మన తాత సొమ్ము పెట్టమనలా, ఆయన సొమ్ముతో ఆయనకి పెడుతున్నాం. ఈ రోజున Chandrababu naidu గారు మొట్టమొదటి ఈ విషయం మాట్లాడినప్పుడు తిరుపతి లడ్డూ ప్రసాదాలలో నాణ్యత లేని లడ్డూల విక్రయం జరిగిందని అనగానే వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి లేదా యదవ ఛానల్ Chandrababu naidu రాజకీయం చేస్తున్నారని మాట్లాడారు. నేను ఆ రోజే చెప్పా, ఒక ముఖ్యమంత్రి, అది కూడా నలభై సంవత్సరాల అనుభవం కలిగిన ముఖ్యమంత్రి ఉట్టిగా ఒక మాట అంటాడండి, ఈ have a one report in the hand. ముఖ్యమంత్రి చేతిలో ఒక రిపోర్ట్ ఉందండి. ఈ కుక్కలకు అర్థం కాదు, ఎందుకంటే ఊరకనే మాట్లాడు Chandrababu naidu ఇప్పుడు ఈ కుక్కలు అరుస్తున్న సంగతి తెలుసు. అందుకని సాధారణంగా ఏంటంటే ఒక మాట అనేసి ఏ కొవ్వు పదార్థాలు ఫ్యాట్స్ వాడారు, యానిమల్ ఫ్యాట్స్ వాడారు అని తెలిసింది అని ఒక మాట అనేసి వదిలేశాడు. ఈ కుక్కలన్నీ కూడా బొరియల నుంచి బయటకు వచ్చింది. ఈ రోజున తిరుమల తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు ఏంటిది? ఇది గుజరాత్కి చెందిన ఎన్డిడిబి లిమిటెడ్ సంస్థకి జూలై ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చారు. వీళ్ళు పక్కగా జూలై నెలలోనే, ఇదిగో చూడండి, ఎనిమిది ఏడు ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క పదార్థాలని క్వాలిటీ కోసం పంపిస్తే పదహారు ఏడు ఇరవై ఏడు ఇరవై నాలుగో తారీఖున ఒక నివేదిక వచ్చింది. ఆ నివేదికలో నాసిరకం నెయ్యిని వాడారని చెప్పేసి నా ల్యాబ్ నిర్ధారించింది. అది ఐఎస్ఓ పదిహేడు సున్నా ఇరవై నాలుగు భారత భారతదేశ గుర్తింపు కలిగిన ల్యాబ్ అది. అందులో సోయాబీను, పొద్దుతిరుగుడు, ఆవిన్ను, గోధుమలు, మొక్కజొన్న, పత్తి గింజలు, వీటితో పాటు పామాయిలు, చేప నూనె, బీఫ్ కొవ్వు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు ఇవన్నీ వాడినట్టుగా నిర్ధారణ అయ్యింది. నిర్ధారణ లేకుండా మాట్లాడాల. మీరు ఇంకో మాట కూడా గమనించండి. దీనికి వైవి సుబ్బారెడ్డి ప్రమాణం చేద్దాంరా, తడి బట్టలతో రా, కుటుంబ సమేతంగా రా, నీ మీద పరువు నష్టం కేసేస్తా, ఎవడి మీద వేస్తాడు? దోషినంత దోషి దొంగతనం చేసి, ఇంకా తెలుగులో కూడా చెప్తున్నా, రజతనం చేసి, భగవంతుని వ్యాపారం చేసి, కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఎందుకు జరిగింది ఇది? కార్తీక్ గారు, కేజీ నెయ్యి, ఆవు నెయ్యి నాలుగు వందల నుంచి వెయ్యి రూపాయలు. వీళ్ళు ఆ కాంట్రాక్ట్ నందిని వాళ్ళని ఆపేసి మూడు వందల ఇరవై రూపాయల కేజీ నూనెకే వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు. వాడు ఏం చేస్తాడు? మూడు వందల ఇరవై రూపాయలు ఒక వస్తువు ధర వంద రూపాయలు ఉంటే వంద రూపాయల వస్తువు కాదని ముప్పై రూపాయలకు వస్తువును అమ్ముతాను అని అన్నాడంటే వాడు ఏం చేస్తాడండి?
రివర్స్ టెండరింగ్ అండి ఇది.
వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల రూపాయలు ఒక డ్యామో ప్రాజెక్ట్ అంటే వెయ్యి రూపాయలు అవుతుంది.
కాదు balakotaiah గారు, రివర్స్ టెండరింగ్ ఇది.
వెయ్యి దీన్నే రివర్స్ టెండరింగ్ అంటారు. వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్టుని ఐదు వందల కోట్ల రూపాయలకి ఎవడన్నా కడతానంటే ఏముంటుంది అందులో? ఈ రోజున దుర్మార్గమైన ఈ యొక్క పనికి మాలిన పనికి పాల్పడటమే కాకుండా నిందలు. నేను నిన్న వాళ్ళ సోషల్ మీడియాలో నన్ను వైసీపీ పార్టీ దాని యొక్క రోత మీడియాలో చూసి వాడు అంటాడంటే, వాడు దేవుడి పేరు పెట్టుకున్నాడు, వాడు దేవుడి పేరు పెట్టుకుని అంటాడు Chandrababu naidu కి అందు అందుకనే అలిపిరిలో బాంబులు పేలినాయి అంట. ఏ దేవుడి మీద నిందలేస్తే. Chandrababu naidu గారు అక్కడేదో గోపురాన్ని కూల్చేసిందంట. Chandrababu naidu గారు ఏడు కొండలను మూడు కొండలు చేయాలని అనుకున్నంట. అంటే ఎంత బరితెగింపు అంటే ఒక్కొక్కరిని వీడ్చుకురావాలి సార్. ఇది నేను అన్యమత అన్యమతాల జోలికి పోవడం వల్ల, భారతదేశం లౌకిక దేశం, ఏ మతానికి సంబంధించిన ఆ మత గౌరవం ఉంటుంది. ఒక పవిత్రమైన దేవస్థానంలో మీరు ఇలా చేశారు అని అంటే ఇది ఒక తిరుపతి వరకే ఆగిందా? కనకదుర్గమ్మ గుడిలో కూడా జరిగిందా? శ్రీశైలం కూడా జరిగిందా? ఇంకా ఏ ఏ దేవాలయాలు జరిగింది? శ్రీకాళహస్తి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్నెన్ని దేవాలయాలు ఇదే ఆయిల్ సరఫరా చేశారు లడ్డు తయారీకి. కాబట్టి ఒక దుర్మార్గమైన ప్రక్రియ అంటే మనం ఏం చేస్తున్నామంటే సార్ కార్తీక్ గారు, ప్రతిదానికి రాజకీయ కళ్ళద్దాలు పెట్టుకోవటం. ఒక కాదంబరం తెచ్చారు ముగ్గురు పోలీసు అధికారులు. ఏం కేసులో? Civil case. ఎంత అది? ఐదు లక్షల రూపాయలకి ఆమె ఫోర్జరీ డాక్యుమెంట్లో అమ్మింది. ఆ ఓకే నిజమే అనుకుందాం, ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించి ఐదు లక్షల రూపాయలకు అమ్ముకుందండి ముంబై నటి. అసలు ఐదు లక్షల రూపాయలంటే దాని విలువ ఎంతో మీకు తెలియంది మీకు తెలియంది కాదు. ఆమె ఐదు లక్షల కోసం కక్కుర్తిపడే వ్యక్తి కూడా కాదు. దానికోసం అమ్మని తీసుకురావటం దేనికి, తండ్రిని తీసుకురావటం ఎందుకు, ఫ్లైట్లో ఎందుకు వెళ్ళాలి, సీఎంఓ ఆఫీసులో సమావేశం ఎందుకు పెట్టాలి?
ఆమె ఐఫోన్లు ఎందుకు సీజ్ చేయాలి? నలభై రెండు రోజులు జైల్లో ఎందుకు పెట్టాలి? ఒంటరి ఆడకూతురు మీద విపరీతమైన ఒత్తిడి ఎందుకు తీసుకురావాలి? ఐపీఎస్లు. మరి ఇది ఎలా వచ్చింది బయటికి? చూడండి ఇలా పాపాలు. ఆఖరి ప్రతిపక్ష పార్టీలు కూడా బయటికి తీసుకురావాలి దీన్ని. దీన్ని మీలాంటి నాలాంటి ఆ బాంబేలో ఉన్న ఆనందహరిలో ఒక పత్రిక రాసింది. ఆ పత్రిక రాయటంతోనే ఇది బయటకు వచ్చింది తెలుగు పత్రికల్లో కూడా. ప్రభుత్వం మారింది కాబట్టి కాదంబరి జత్వాని ధైర్యం చేసుకొని వచ్చింది చెప్పటానికి. లేకపోతే లేకపోతే ఆ ఆడబిడ్డ వచ్చేది కాదు. నేను ఆమె రెండు మూడు సార్లు కలిసా. మళ్ళీ ఆమె మీద ఎనీ ట్రాప్ అని వలపుల వలంట. ఈ ఎదవల్ని మరి Chandrababu naidu గారు ఈ దృష్టి కూడా చూడాలి సార్. ఈ సోషల్ మీడియా, వైసీపీ బరి తెగించిన సోషల్ మీడియాను కూడా అదుపు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రమణ దీక్షితులు ఒక దొంగ, అమరావతిలో ఐవైఆర్ కృష్ణారావు పెద్ద దొంగ. ఆయన ఆధ్వర్యంలోనే భూముల సేకరణ జరిగింది. ఆయన అప్పుడు ఆయన ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాడు. ఆయన అమరావతి భ్రమరావతి అని, అమరావతి కమరావతి అని పుస్తకాలు రాశాడు. ఆయన అసలు ల్యాండ్ పూలింగ్ వృధా అని చెప్పి రాశాడు. అమరావతి మీద నిందలేశాడు, జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేశాడు. ఇటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి రాష్ట్రం మీద నిప్పులు కక్కుతూ జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తిన పెట్టుకుని మోసారు. మరి ఆ విశాఖపట్నంలో స్వామీజీ ఉన్నాడు ఒక ఆయన, మన సరస్వతీనంద స్వామినో ఏమో, మరి ఆయనే స్వామీజీనో, మరి ఇప్పుడు దీని మీద ఏం మాట్లాడుతున్నాడో. కాబట్టి శ్రీనాథ మహాకవి ఏనాడో చెప్పాడు సార్, శ్రీనాథుని వర్ణించు కరములే కరములు, శ్రీనాథుని పూజించు జహ్వా జహ్వా అని. భగవంతుణ్ణి కొలిచే చేతులే చేతులు, భగవంతుని ధ్యానించే నాలుకలే నాలుకలు అనని అన్నమయ్యాచార్యుడి దగ్గర నుంచి దేశాధినేతలు, దేశ ప్రధానులు దేవదేవుని ఏడుకొండల వారిని కీర్తించే యొక్క గర్భాలయంలో ఆఖరికి దేవుని ప్రసాదం కూడా, అంటే దేవుని దగ్గర పెట్టే ప్రసాదం కూడా నకిలీతో పెట్టారంటే వీళ్ళని ఖండ ఖండాలుగా ఖండించినా తప్పు లేదు, తిరుపతి కొండ మీద ఉరిశిక్ష చేసినా తప్పు లేదు. ఈ దేశంలో చట్టాలు రాజ్యాంగం అందుకు అనుమతించవు కాబట్టి సరిపోయింది. లేకపోతే వాడావిడ మూడు బోట్లు విడిచిపెడితే మేము ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఏంటండి? ఎదవలో బోట్లు విడిచిపెడితే ఆ ప్రకాశం బ్యారేజీ దెబ్బతింటే బెజవాడు ఏం కాను, దానికి ఏం మాట్లాడతారు వాళ్ళు? ఆ పడవల లోకేష్వి, ఆ పడవల చంద్రబాబు నాయుడు, పడవలు పడవల Chandrababu naidu ఏంటి సార్? ఇక రాజకీయాలతోనేనా? అవే తిని అవే విసర్జిస్తారా ఏంటి? ఒక దుర్మార్గం జరిగితే ఏంటని చూడాలి. ఇప్పుడు కూడా ఏంటంటే ఒక విజిలెన్స్ కమిటీ రిపోర్ట్ వచ్చింది, ఈ పదార్థాలని కలుషితం చేశారు, ఆవు నూనెకు బదులు ఇతర నూనెలు వాడారు అనని. దమ్ముంటే విచారణ చేయమని చెప్పి అనాలి, విచారణ చేయించుకోవాలి, శిక్షించుకోవాలి. కోర్టుకు వెళ్ళిపోయి ఏం చేస్తారు? కోట్ల రూపాయలు ఉండయని బెయిల్ తెచ్చుకుంటారా?
ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డికి నోటీసులు వచ్చినాయి దీని మీద, ఇంతవరకు ఎవరిని ఇవ్వలేదు. ఆయన నిన్న హైకోర్టులో కూడా ఏం వేశాడంటే, నాకు నోటీసులు ఇచ్చారు, నేను ఎవరిని ఇవ్వకముందే విజిలెన్స్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి, ఆ రిపోర్ట్ ఆపండి. ఇది ఆయన వాదన. పైకేం చెప్తున్నాడు, రండి ప్రమాణ స్వీకారం చేద్దాం దేవుడి దగ్గరికి అంటున్నాడు. నేను ఒక మాట అడుగుతానండి, నేను అంటాం కాదు కానీ, నేను అమరావతి నుంచి న్యాయస్థానం నుంచి దేవస్థానం అమరావతి పాదయాత్ర చేశాం మేము. అంటే ఇదే దేవదేవుని యొక్క రథాన్ని నడుపుకుంటూ వెళ్ళాం. ఆ రథాన్ని ఎవడన్నా ఆఫ్ చేస్తాడు సార్? దేవదేవుని రథాన్ని అరస అమరావతి టు అరసవల్లి పాదయాత్ర చేస్తున్నప్పుడు అరసవల్లి ఆలయానికి వెళ్లకుండా ఎవడన్నా ఆఫ్ చేస్తాడండి? గోవిందనామస్మరణం చేయించిన చేయనివ్వలేదు సార్. అక్కడ లాఠీ దెబ్బలేంటి, అక్కడ రహదారుల మీద భోజనాలేంటి, అరుపులేంటి, అరణ్య రోదనేంటి, దీన్ని ఏమంటారు? గత ప్రభుత్వం చేసింది సరే, ఇప్పుడు ఆ ప్రభుత్వం లేదనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏడు కొండల వారు శిక్షించాడో ప్రజలే శిక్షించారో వెరసి ఏదైతేనే నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది, నాకు తిరుగులేదు, నేనే మొనగాన్ని, నేనే ఎస్కోబాని, నేనే తొగ్గట్టిన వెర్రవీగునోడికి ఏం జరగాల్సిన ప్రాయశ్చిత్తం జరిగింది. కానీ నేను ఆయన విమర్శల జోలికి పోవట్లేదు. కానీ మరి ఐదేళ్ల పరిపాలనలో చేసిన దాష్టీకాల గురించి మాట్లాడుకోక తప్పదు కదా. దేవదేవుని రథాన్ని ఆపుకుంటారండి, ఆపుతారండి. మీరు ఇడుపులపాయ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రార్థన వినిపిస్తుంటే క్రిస్టియన్ ప్రార్థన, ఆయన చేతులు కట్టుకొని ఎలా మౌనంగా ఉంటాడు? లేదా చర్చికి వెళ్ళినప్పుడు ఆయన ఎలా ఉంటాడు? దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాడు? ఆయన భార్య కూడా, భారతీరెడ్డి కూడా ఆ మధ్య ఏదో దేవుని యొక్క పలహారం ఇస్తే ఓ పండుగ ఉత్సవంలో ఆ పలహారాన్ని ఆమె చేతులు పారేసి ఎలా చేతులు దులుపుకుంది కర్చీఫ్తో. ఈ అన్య మనస్తత్వ భావన కాదా? పరిపాలనలో కూడా పాస్టర్లకు ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు, పూజారులకు గుండు కొట్టాడు. ఏ ఆలయంలో ధూపదీప నైవేద్యాలు పెట్టారు అంటే నేను ఇక్కడ మత ప్రచారం చేయటంలా, నేనేమంటున్నానంటే రిపబ్లిక్ భారత రాజ్యాంగము సర్వమతాలను గౌరవించమని చెప్పింది. ఒక మతాన్ని కించపరచడమో, ఒక మతాన్ని తోలన చేయటమో, లేదా ఒక మతాన్ని ఇంకా ఏదో చేయమని కాదు. పొద్దునే ఒక డిబేట్లో మాట్లాడితే ఒక ఆయన అన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కొండల మీద యేసునాథుని పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు అని అన్నాడు. నేను ఆ మాట కన్నా జగన్మోహన్ రెడ్డి కాదు కాదు జగన్మోహన్ రెడ్డి గారే కాదు, వాళ్ళ తాత తాత తండ్రి తండ్రి ఆ తాత తాత ఆ తండ్రి తండ్రి దిగొచ్చినా కూడా సాధ్యపడదు అని. అసలు ఆ తలంపు మైండ్, ఆ తలంపు ఆలోచనలకు వస్తేనే కాలిపోతారని చేసి చెప్పారు.
అది దైవానికి సంబంధించిన సన్నిధి అంటారు. ఏదో నరకలోకం ఉంటుంది, అక్కడేదో కుంభీ శిక్షలు ఉంటాయి, ఏదో నూనెలో వేసి వేయించుతారు అని చెప్పేసి అని. ఏమో ఉంటే ఉంటే ఇక్కడ శిక్షలు లేకపోయినా కూడా అక్కడైతే ఆ శిక్షలే ఉంటాయి. కాబట్టి చాలా కలుషితం చేశారు సార్. మళ్ళీ ఈ రోజున మనం మాట్లాడటం కాదు సార్, ఈ రోజున Chandrababu naidu గారు అన్నారనో మీరు అన్నారో నేను అన్నారని కాదు. గత ఐదేళ్లుగా టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేసిన ఓయు రమణ గారు, తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకులు భాను ప్రకాష్ రెడ్డి గారు, తిరుపతిలో Janasena Telugu desam Party నాయకులు రోజు మాట్లాడే తిరుపతి గురించే. తిరుపతి అపవిత్రం అవుతుంది, తిరుపతిని దోషేస్తున్నారు, తిరుపతిలో లడ్డు ప్రసాదాలు రేట్లు పెంచారు, భోజనాలు లేవు, ఇవి కల్తీ చేస్తున్నారు. ఒక అంశమే కాదు, నిన్న కూడా అక్కడ ఈ టీటీడీకి ఈవోగా పనిచేసిన ఆఫీసరు నిన్న టీవీలో మాట్లాడుతూ, ఇప్పుడు ఏదన్నా అక్కడ ఏదైనా ప్రక్షాళన కార్యక్రమాలు చేసి, అంటే ఇటువంటి దోషం జరిగింది కాబట్టి హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ప్రక్షాళన కార్యక్రమం ఏదో శుద్ధి కార్యక్రమాలు చేసి తిరిగి మళ్ళీ ఈ యొక్క క్వాలిటీ కలిగిన, అంటే ఇంతకుముందు ఏదైతే ఉందో నాణ్యతా ప్రమాణాలతో ఆ నెయ్యిని తెచ్చేసి మళ్ళీ లడ్డు ప్రసాదాలు తయారు చేసి వాటికి సంకీర్తన కార్యక్రమాలు చేయాలని చెప్పేసానని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు డైరెక్ట్గా డిబేట్లోనే చెప్తున్నాడు. ఏదైనా ఇది మహా మహా అపచారం, మహా తప్పు, ఎందుకంటే ఇక్కడ డిక్షనరీలో వేరే పదాలు లేవు, దీనికి పాల్పడిన అందరూ కూడా శిక్షార్హులు. కాబట్టి తెలుగు సమాజం కూడా లేదా తెలుగు ప్రజలు కూడా ఆలోచించాలి. ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన ఏదో నిందెయ్యాలని చెప్పేసి అని, ఆయన ఏదో వేరే మతస్థులు అని చెప్పేసి అని మాట్లాడటం కాదు. దైవద్రోహం జరిగింది, దైవ దూషణ జరిగింది. అందుకనేనండి పరిపాలన అంటే పరిపాలన అంటే జబర్దస్తి షో కాదండి, నవ్వులాట కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అవన్నీ చూసాం మనం. ఓ గను ఇసుకలో రెండు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయల దోపిడీ జరిగిందని ఏసీబీనే రిపోర్ట్ ఇచ్చింది. గనులలో కుంభకోణం జరిగింది, మద్యంలో కుంభకోణం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి జే మద్యం తాగటం మూలాన యాభై ఆరు వేల మంది కిడ్నీ ఇతర వ్యాధులకు గురయ్యారు. మరి ఇవన్నీ శోధించాల్సిన అంశం. మన మీద నాయకుడు పిచ్చిలో పడిపోయి లేదా నాయకుడు కులం మోజులో పడిపోయి జిందాబాదులు కొట్టుకోవటం కాదు, జరిగింది నరకపాలనే. గత ఐదేళ్లుగా మేము మాట్లాడిందే. కాబట్టి ఈ విషయంలో మాత్రం తిరుపతి తిరుమల దేవస్థానంలో జరిగిన ఈ కల్తీ వ్యవహారంలో మాత్రం మరి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉండాలి. రేపో మాపో బహుశా కొత్త కమిటీని కూడా వేస్తున్నట్టుంది. అలాంటి కొత్త కమిటీ వేస్తున్నప్పుడు ఆ ధార్మిక ఆలోచనలు కలిగిన వ్యక్తులకి ఆ బోర్డులో అవకాశం ఇవ్వాలి. ఆ దేవదేవుని మీద కాస్త భక్తి విశ్వాసాలు గలవాడికి ఇవ్వాలి. వ్యాపారులకి, ఇతర ఆలోచనలు కలిగిన వాళ్ళని పక్కన పెట్టాలి, శుద్ధి చేయాలి. తర్వాత వేగవంతమైన విచారణతో కూడా దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి సార్. దేవదేవుని విషయంలో కూడా మనం ఏదో మేరకు చర్యలు తీసుకుని వాళ్ళు జైల్లో పెట్టకపోతే మరి ఆ దేవుడు కూడా క్షమించడు. ఇది చాలా పవిత్రమైన కార్యక్రమం కాబట్టి ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచిస్తుందని అనుకుంటున్నా. నాకు తెలిసి నిన్న ఇవాళ మాట్లాడుతున్నప్పుడు లోకేష్ గారు కానీ Chandrababu naidu గారు కానీ ఈ విషయం మీద చాలా సీరియస్గానే ఉన్నారు ఉన్నారు కాబట్టి Chandrababu naidu గారు ఇది డైరెక్ట్గానే ప్రజలతో పంచుకున్నాడు, రహస్యంగా ఉంచలేదు. తప్పనిసరిగా ఇందులో కల్తీ కుట్ర జరిగింది, కేవలం కమిషన్ల కక్కుర్తి కోసం ఈ పాపిష్టి పని చేశారు. దీని మీద విచారణ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
రైట్, చూద్దాం సార్. మరి ఏడుకొండల వాడే దీనికి ఏదో రకంగా దారి చూపించాలి. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.